నమస్తే, welcome to E6TV news. వివరాల్లోనికి వెళ్దాం. కడప జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన బ్రహ్మంగారి మఠం పరిధిలో ఉన్న పోలేరమ్మ తల్లి ఆలయం పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలతో దుమారం రేపుతోంది. ఆలయ హుండీలో భక్తులు సమర్పించిన కానుకలను కొంతమంది ఆలయ అధికారులు, సిబ్బంది, పూజారులు కలిసి దోచుకుంటున్నారు అనే ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. తాజాగా బయటకొచ్చిన ఈ వీడియోలో అక్రమాలకు సంబంధించిన ఘటన స్పష్టంగా కనిపిస్తోంది. 2025 నవంబర్ నెలలో హుండీ లెక్కింపు సమయంలో హుండీ తాళం తెరవగా సాధారణంగా గుడ్డతో వేసే సీల్ను తొలగించిన వెంటనే తాళం ముందే ఓపెన్ అయి ఉన్నట్లు ఈ వీడియోలో స్పష్టంగా కనిపించింది. ఈ విషయాన్ని దాచిపెట్టేందుకు తిరిగి తాళం చెవితో తాళం తీస్తున్నట్లు నటించిన దృశ్యాలు ఆ వీడియోలో రికార్డ్ అయ్యాయి. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో సమర్పించే కానుకలను ఇలా అక్రమంగా దోచుకోవటం పట్ల స్థానికులు తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మఠంలో పనిచేసే కొంతమంది అధికారులు, సిబ్బంది తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ హుండీలో ఉన్న డబ్బును దోచుకుంటున్నారని ఆరోపణలు పెరిగిపోతున్నాయి. గతంలో కూడా పోలేరమ్మ ఆలయ హుండీల్లో మొత్తం సొమ్ము మాయమైన ఘటనలో ఇప్పటి వరకు నిందితులు గుర్తించకపోవడంపై స్థానిక ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్లు తెరిచి మఠంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను ఎదుర్కొని కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా గ్రామస్తులంతా డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6TV news.